సాయంత్రం అయ్యేటప్పటికి ఆ ఆటోల వాటికి ఫైనాన్స్ కట్టేసి మిగతా డబ్బులు పలావ్ తినేద్దామా, బ్రాంతి తాగేద్దామని. మొన్న ఎవడో చెప్తున్నాడు వడ్డీకి మేస్త్రి రోజుకి ఎనిమిది వందలు వస్తుందట, అడిగి రోజుకి రెండు వందల యాభై రూపాయలే తాగుతాడంట. సింపుల్గా ఒళ్ళొప్పులు వచ్చేస్తున్నాయండి. అందుకని సాయంత్రం అయ్యేటప్పటికి రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు తాగాలండి. రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు తాగితే నెలకి ఎంత అవుతుంది? మూడు వందలు తాగితే నెలకే తొమ్మిది వేలు అవుతుంది. అంటే పదివేల రూపాయలు తాడిగే పోతుంది. వీడికి పిల్లలనే పోషిస్తాడు, పిల్లల్నే చదివిస్తాడు. అంటే ఆ రకంగా తయారైపోయింది. మరి ఓటు హక్కు అనేది ఒక వజ్రాయుధం, దాన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేసుకోకూడదు. మీకు తెలుసు, ఎవరైతే బాగా పనిచేస్తారో, ఎవరైతే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారో, అలాగే ఎవరైతే ఈ సొసైటీని బాగు చేస్తారో అని చెప్పి మీరు ఆలోచన చేసి వాళ్ళకి ఓటేసి వాళ్ళని నెగ్గిస్తే రేపు సొసైటీ బాగుపడుతుంది. అంతేగాని ఏదో డబ్బులు ఇచ్చారు కదా, ఆడు డబ్బులు ఇచ్చాడు, ఈ డబ్బులు ఇచ్చాడు, ఆవిడెక్కిస్తే ఆడిగేద్దాం అనుకుంటే మాత్రం ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ ఆ ఉచితాలు, ఆడు ఉచిత ఇస్తున్నాడని ఈడు ఉచిత ఇస్తాడు, ఈడు ఉచిత ఇస్తున్నాడని ఆడు ఉచిత ఇస్తాడు. ఈ ఉచితాలన్నీ తీసుకోవడం ఎవరి డబ్బది? మనం పన్నుల రూపాయన కట్టిన డబ్బే మళ్ళీ మనకు ఉచితాలు ఉచితాలు అని ఇచ్చేస్తున్నారు, డెవలప్మెంట్ వదిలేస్తున్నారు. ఈవేళ మన రాష్ట్రంలో లక్ష అరవై మూడు వేల మంది ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇంజనీరింగ్ కోర్సుల్లో జాయిన్ అయిన వాళ్ళు సంవత్సరానికి లక్ష ఇరవై వేల మంది బయటకు వస్తున్నారు. ఏది ఇంజనీరింగ్ పట్టా పూర్తి చేసి సంవత్సరానికి, అంటే గ్రాడ్యుయేట్స్ వదిలేయండి, అసలు ఇంజనీరింగే చెప్తున్నాను. లక్ష ఇరవై వేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి మన రాష్ట్రంలో ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి? ఒక కనీసం వెయ్యి మందిగానే వస్తున్నాయా? అంటే ఏంటి డెవలప్మెంట్ మరి జరగాలి కదా. అంటే ఆ పరిస్థితిలో మీకైతే ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఎవరైనా ఉద్యోగం చేయాలనుకుంటే ఇక్కడ మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లేదా మలబార్ గోల్డ్ వాళ్ళు పదిహేను వేలు ఇచ్చేసి లేదా ఇరవై వేలు ఇచ్చేసి సాఫ్ట్వేర్ వాళ్ళ కంటే ఎక్కువ ఇచ్చేస్తున్నారు వాళ్ళ జీతాలు. మరి రాజమండ్రిలో ఎక్కువైపోయింది బంగారు కొట్లు, బట్టల కొట్లు. అందుకని ఎవరైనా ఉద్యోగం చేస్తానంటే చాలు వాళ్ళు కళ్ళకద్దని గబగబా తీసుకుని పదిహేను వేలు ఇస్తామండి, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి అమ్మాయి బాగున్నది అందంగానే ఉన్నది అంటే ఇరవై వేలు అంటారు. అలా రోజు వచ్చి ఎవరైనా పంపించండి సార్ మాకు సే సేల్స్కి వాటికి కావాలని చెప్పి అడుగుతున్నారు. కానీ ఇంజనీరింగ్ చదివినోడికి మాత్రం ఎక్కడ ఉద్యోగాలు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఈ షాప్లో పనిచేయాలంటే ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతున్నారు. అందు గురించి వాళ్ళు ఇంటికాడే కూర్చుని ఉండి అటు ఇటు తిరుగుతున్నారు. ఎవరికైనా అదృష్టం బాగుంటే హైదరాబాద్లో బెంగళూరులో వస్తుంది, లేకపోతే ఎక్కడ ఉద్యోగం రాదు. కాబట్టి మీరు ఏంటంటే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన యొక్క యువ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించి అందరికీ కూడా హ్యాపీగా ఉండేలాగా ఎవరైతే మరి నాయకులు ఉంటారో, ఎవరైతే ఎడ్యుకేటెడ్గా బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఓటేసి గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరు కూడా అందరు చెప్పాలి, ఏ బాబు తీసుకుంటే తీసుకున్నారులే కానీ అక్కడ డబ్బులు ఇక్కడ డబ్బులు, ఓటు మాత్రం ఇదిగో పలానా ఆయన బాగా చదువుకున్నాడు, ఆయన బాగా డెవలప్మెంట్ చేయగలడు, మనందరికీ ఉపాధి అవకాశాలు కల్పించడు, ఆయనకే ఓటేద్దామని చెప్పి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వాళ్ళకి అందరికీ చెప్పాలి. ఇప్పుడు మీకు ఓటు హక్కు, ఓటు తీసుకోలేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఓటర్ కాని వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. మీకు ఎవరికి ఓటు లేదా?
Eighteen years, less than eighteen years.
ఏంటమ్మా అందరూ ఏంటి లెస్ ఏంటి కారణం ఏంటి? ఏజా? ఏజ్ అయితే వద్దులే, ఏజ్ ప్రాబ్లం అయితే పర్వాలేదు, ఎక్స్క్యూజ్. లేకపోతే మళ్ళీ మీరు కూడా డబ్బులు వస్తాయి కదండి, దొంగ ఓటు జాయిన్ అయిపోయి అది చేయకండి. ఎందుకంటే ఈ ఓటు అనేది చాలా వాల్యుబుల్ అమ్మా. దాని మీద మన దేశ భవిష్యత్తు అంతా ఆధారపడి ఉంటుంది. మీకు ఓటు లేకపోయినా సరే అందరి చేత ఓటు వేయించండి. మనం ఓటు వేయటం మానేసామంటే అది దేశానికి ద్రోహం చేసినట్టే. నేనైతే ఏం చెప్తానంటే ఓటు హక్కు ఉంటే ఎవరైతే ఓటు వేయరో వాళ్ళకి పనిష్మెంట్ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఓటు హక్కు ఉంది, దాన్ని వినియోగించుకోవాలి, ఒక వజ్రాయుధం లాంటిది. దాన్ని వినియోగించుకోకుండా ఆడి దగ్గర డబ్బులు తీసుకుని వీడి దగ్గర డబ్బులు తీసుకుని ఇంటికాడ కూర్చునే వాళ్ళు మాత్రం పనిష్మెంట్ ఉండాలి. ఎందుకంటే అది వినియోగించుకొని దేశాన్ని సక్రమైన మార్గంలో నడిపించవలసిన బాధ్యత అందరికీ ఉంది. అలాగే మీరు అందరూ కూడా మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ ఎవరైతే ఓటర్స్గా జాయిన్ అవ్వరో వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయండి. అలాగే ఇప్పుడు మేడం మీతోటి ఒక ప్రతిజ్ఞ చేయిస్తారు. ఆ ప్రతిజ్ఞ కూడా మీరు అందరూ చేసి దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
Happy National Voters Day. యాక్చువల్గా ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది టూ థౌజండ్ లెవెన్ నుంచి మనం సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేసాం. So this is the fourteenth National Voters Day which we're celebrating. So ఈ నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా ఓటర్స్ ఎలా రిజిస్టర్ అవ్వాలి. ఎవరైతే జనవరి ఫస్ట్కి ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉన్నారో, ఇందాక కొంతమంది హ్యాండ్స్ రైజ్ చేయలేదు, ఎందుకు చేయలేదు? వాళ్ళకి ఇంకా ఎయిటీన్ ఇయర్స్ పూర్తి కాలేదు కాబట్టి. సో ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసి ఉన్నారో జనవరి ఫస్ట్కి వాళ్ళందరూ కూడా కంపల్సరీగా ఓటర్స్ లాగా రిజిస్టర్ అవ్వాలి అన్న దానికి అనే థీమ్తో మనం ఈ నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఎవరైనా రిజిస్టర్ చేసుకోకపోయినా మన ఆఫీస్లో కూడా ఇంకా ఫామ్ నైన్టీన్ అవైలబుల్ గానే ఉన్నాయి. ఎవరైనా రిజిస్టర్ చేసుకుందాం అని అనుకుంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అయిపోయిందమ్మా. ఇది వరకు మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ ఇస్తే మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీ tenth class mark list, Aadhaar card, photo అవన్నీ ఇచ్చి మళ్ళీ మీ కాన్స్టిట్యుయెన్సీకి తీసుకెళ్ళి ఇస్తే కానీ అయ్యే పరిస్థితి లేదు. కానీ రీసెంట్ డేస్లో ఆన్లైన్ వల్ల మీరు ఎక్కడి నుంచి అయినా సరే అప్లై చేసుకుని మీరు ఎపిక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ ఫెసిలిటీని బాగా యూటిలైజ్ చేసుకోండి. మీరు మీ కాన్స్టిట్యుయెన్సీకే వెళ్ళి ఇవ్వక్కర్లేదు. సపోజ్ రాజనగరం నుంచి ఒక అమ్మాయి ఈ కాలేజ్లో చదువుతుంది అని అంటే మీరు రాజనగరం తీసుకెళ్ళి ఇవ్వక్కర్లేదు, మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి అందరూ కూడా దృష్టి పెట్టి కంపల్సరీగా ఓటర్స్లా రిజిస్టర్ అవ్వాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు ఏంటి, ballot is powerful than bullet. అంటే బుల్లెట్ కన్నా కూడా బ్యాలెట్ పవర్ఫుల్. అందరూ ఓట్ చేసి ఒక పర్సన్ని ఐదర్ విన్ చేయొచ్చు, లేదంటే లూజ్ చేయొచ్చు. అది ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉంది. ఎలక్ట్ చేసుకున్నాక అయ్యో ఇలాంటి వాడిని ఎన్నుకున్నామే అని అనుకునే కన్నా ముందే సార్ చెప్పినట్టు ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉంటారో, ఎవరైతే మనకి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఎన్హాన్స్ చేసి ఎంప్లాయబిలిటీ ప్రొవైడ్ చేయగలుగుతారో అలాంటి నాయకుడిని ఎన్నుకోండి. ఈ ఫ్రీ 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 కాకుండా, ఫ్రీ ఇవ్వడం తప్పని కాదు, ఫ్రీతో పాటు డెవలప్మెంట్ అనేది కూడా ఎవరైతే సరి సమానంగా చూస్తారో సో అలాంటి నాయకుడిని మీరు ఎన్నుకోవడానికి ట్రై చేయండి. సో అందరూ జాగ్రత్తగా ఓటు హక్కు వినియోగించుకుంటారని నేను కోరుకుంటూ ఇప్పుడు చిన్న ప్లెడ్జ్ ఉంది, ప్లెడ్జ్ చేద్దామమ్మా.
అందరు చేతులు పైకెత్తండి.
Having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Thank you. అంటే ప్లెడ్జ్ చదివే మీనింగ్ ఏంటి? ఏదో క్యాస్ట్కి, ఏ రిలీజియన్కి, అంతేనా? రెడ్డి, చౌదరి, కాపు, కమ్మ ఇవేం వద్దు మనకి. ఎవరైతే దేశాన్ని బాగు చేస్తారో ఎవరైతే దేశాన్ని బాగు చేస్తారో వాళ్ళు ఎన్నుకుంటాం అని చెప్పి మనం ప్లెడ్జ్ చేసాం. సో ఈ ప్లెడ్జ్కి అబైడ్ అయి ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? Thank you. స్లోగా వెళ్ళండి, ఎవరి క్లాసులు వాళ్ళు డిస్పర్స్.
వెంకట ఇచ్చారమ్మా,
మనం ఎస్ఏ రైటింగ్ ఎలక్ట్యూషన్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసాం.
మేడం ఇచ్చారు, మేడం చూస్తారు.
అలాగే అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలెక్టర్ చేతుల మీద కూడా ఇప్పుడు సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మన కాలేజ్ తరపు నుంచి కూడా వాళ్ళకి అప్రిషియేషన్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా కాంపిటీషన్ ఉన్నప్పుడు మీరు వెంటనే రెస్పాండ్ అయ్యి పార్టిసిపేట్ చేయండి అమ్మా. కలెక్టర్ గారి చేతుల మీద సర్టిఫికేట్ తీసుకోవడం అంటే గ్రేటే కదా. సో అలాంటిది ఇద్దరు స్టూడెంట్స్ కి దొరికింది. అలాగే మిగిలిన స్టూడెంట్స్ కూడా మనం మన కాలేజ్ తరపు నుంచి సర్టిఫికేట్స్, అలాగే సర్టిఫికేట్స్ కాదు బుక్స్ ఇవ్వడం జరుగుతుంది.
అమ్మ కలెక్టర్ గారి దగ్గర తీసుకున్న వాళ్ళు ఇద్దరు గారు
ఇక్కడ ఉన్నారండి.
రండి, ఎలా నిల్చోండి, ఇక్కడ నిల్చోండి.
ఎలక్ట్ elocution first prize Addala Krupa.
ఇవేనమ్మా, ఇక్కడే ఉండండి మీరు.
ఇక్కడ నుంచోమ్మా.
Elocution second prize Bandaru Rohini. Elocution third prize Tadepalli Kalpana. Essay writing first prize Tadepalli Kalpana. First prize పెద్ద బుక్ అమ్మా.
సర్లే మార్చుకుంటారు.
ఇది second prize second prize.
నువ్వమ్మా,
Essay writing second prize Kintadi Chinnari Prashanti.
మీరు ఉండండి అమ్మా, ఇలా ఎదురు.
మీరు ఇలా పక్కన నుంచి నా పక్కన నుంచి తీసుకో.
నువ్వమ్మా,
Essay writing third prize Polamarasetti Tejaswi.
మీరందరూ ఎలా రండి అమ్మ, దగ్గర రండి, ఫోటో తీస్తారు. పుస్తకాలు ఎలా చూపించండి, ఎదురు నుంచోండి. అదే
దీనికి ఇవ్వాలండి.
ఇక్కడ నుంచోండి అమ్మ, ఎదురు నుంచోండి. అదే పుస్తకాలు ఎలా పెట్టుకుని నుంచోండి, నుంచోండి కింద స్టెప్ మీద నుంచోండి.
ఫ్రంట్కి
ఇక్కడ నుంచోండి అమ్మా, కింద స్టెప్ మీద నుంచోమ్మా మీరు.
ఇలా వచ్చి.